రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం నుంచి. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందుతామని మీరెరుగరా? క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనము ఆయన మరణములోనికి వెళ్ళిపోయామట. మనం ఆయన ఎలాగైతే మరణించాడో మనం కూడా అలాగే మరణించాము. ఏ విషయంలో? లోక సంబంధమైన విషయాల్లో, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు. ఆ విషయాల్లో మనము మరణించాము. పాపం చేసే విషయంలో మరణించాము. ఆయన మరణంలోనికి పాలు భాగస్థలం అవుతున్నామట. చదువు నాన్న. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమై ఉందుము. చూసారండి? అంటే క్రీస్తుతో కూడా లేపబట్టం అంటే క్రీస్తు మరణములోనికి పాలు పంపులు పొంది బాప్తిసం ద్వారా నీటి సమాధి చేయబడి ఈ పాపాల విషయమై మనం చనిపోయి నూతన జీవం గలవారమై క్రీస్తుతో కూడా లేపబడిన వారే క్రైస్తవులు. క్రీస్తును ధరించుకున్నవారు, క్రీస్తు పేరు ధరించుకున్నవారు, క్రీస్తు పేరు పెట్టుకున్నవారే క్రైస్తవులు. కనుక ఎవరైతే బాప్తిసం పొందారో వాళ్ళ క్రొత్త జన్మ, చనిపోయి తిరిగి లేచిన వారు, మొదటి మరణంలో పాలు పంపులు పొంది తిరిగి లేచిన వారు, రెండవ మరణం వారి మీద అధికారము ఉండదని బైబిల్ చెప్తుంది. కనుక మనము క్రీస్తుతో కూడా లేపబడిన వారము, క్రైస్తవులము. ఇప్పుడు ఇక్కడికి వచ్చేయండి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నారు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే అర్థం ఏంటి? క్రైస్తవులైతే, బాప్తిసం పొందిన క్రైస్తవులైతే అని అర్థం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి. పైన ఏమున్నాయి? కళ్ళకు కనబడే ఆ పైన కాదు, ఆకాశం పైన అంటే పరలోకం. పరలోకం ఎక్కడుందో తెలుసా? పై భాగాల్లో ఉంది. పైన ఆకాశం అందే కానీ, పైన పరలోకం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద ప్రాతాళం అందే కానీ. పరలోకంలో ఏమున్నాయి?
పరలోకం మీద మనసు పెట్టాలి, పరలోక సంబంధమైన వాటి విషయమై మనసు పెట్టాలి. అంటే నేను పరలోకం వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలి, ఎలా ఈ భూమి మీద బ్రతకాలి, దీనిపై మనం మనసు పెట్టాలి. కనుక ఏమంటున్నాడు? పైనున్న వాటి మీదనే మనసు పెట్టండి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఉన్నారంటండి అక్కడ పరలోకంలో దేవుని కుడిపార్శ్వాన యేసుక్రీస్తు వారు కూర్చుని ఉన్నారు. కనుక మనం పైనున్న వాటి మీదే మనసు పెట్టాలి, కిందున్న వాటి మీద మనసు పెట్టకూడదు. ఈరోజు చాలామంది భూ సంబంధమైన ఆలోచనలే పెట్టుకుంటున్నారండి. చాలామంది భూ సంబంధమైన ఆలోచనలోనే ఉండిపోతున్నారు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఎలా బ్రతకాలి అని కేవలం ఈ చిన్న జీవితం గురించి ఆలోచన. ఏమండి, ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నీ వాటి గురించి ఆలోచించవండి. ఎలా తినాలో, ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో ఆలోచించవు. ఆలోచిస్తున్న వారి గురించి యేసుక్రీస్తు ఏం చెప్పాడు తెలుసా? ఇదిగో ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, మీలాగా ఎప్పుడు ఈ జీవితం గురించి ఆలోచించవు. అయినా వాటిని నేను పోషిస్తున్నాను, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా?